హలో ఫ్రెండ్స్, మా అమ్మ అయితే చికెన్ పికిల్ అయితే పట్టింది. చికెన్ పికిల్ ఎలా పడతారో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం రండి. చికెన్ అయితే 3 సార్లు శుభ్రంగా అయితే కడుక్కొని అట్లా కట్ చేసుకుని మేమైతే నాటుకోడి అయితే తీసుకున్నాము. నాటుకోడిని తీసుకుని ఒక బౌల్లో అయితే వేసుకుని పసుపు అయితే ఒక 3 స్పూన్లు అయితే వేసుకొని ఆ పసుపు ఆ చికెన్ ముక్కలకైతే పట్టేలాగైతే కలిపేసుకుని ఒక నిమ్మకాయ అయితే పోసుకోవాలి. ఫస్ట్ అయితే ఒక స్పూన్ వేసుకుని నిమ్మకాయ పిండుకొని ఆ నిమ్మకాయ కూడా చికెన్ ముక్కలకు పట్టేసిన తర్వాత సరిపోకపోతే పసుపు మళ్ళీ ఒక 2 స్పూన్లు అయితే వేసుకోవచ్చు. మాకు మొత్తం కలిపి 3 స్పూన్లు అయితే పసుపు అయితే పట్టింది. ఆ పసుపుని నిమ్మకాయ రసాన్ని బాగా కలిపేసుకోవాలి. ఇదిగోండి ఇలా కలిపిన తర్వాత పక్కనైతే పెట్టేసుకుని ఒక పావుగంట స్టవ్ అయితే వెలిగించి స్టవ్ మీద అయితే కడాయి పెట్టుకుని ఓన్లీ నూనె పోయకుండా ఈ నీళ్ళన్నీ చికెన్లో నీళ్ళు అన్నీ ఇంకిపోయేలాగా చికెన్ అయితే వేపుకోవాలి. సిమ్లో పెట్టి అయితే వేపుకోవాలి. సిమ్లో పెట్టి వేపుకున్న తర్వాత ఆ ముక్కలన్నీ వేగినాయి పక్కన పెట్టేసుకుని ఒక మూకుడులోనైతే ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు అయితే వేసుకొని అవి అయితే బ్రౌన్ కలర్ వచ్చేలాగా లైట్గా అయితే వేపుకొని అవి కూడా పొడి మిక్సీ అయితే పట్టుకున్న తర్వాత అవి కూడా పక్కన అయితే పెట్టేసుకుని స్టవ్ వెలిగించి అదే కడాయిలో ఆయిల్ అయితే పోసుకొని ఈ చికెన్ ముక్కలు అయితే బాగా అయితే వేపుకోవాలి. చికెన్ ముక్కలన్నీ వేపుకున్న తర్వాత ఈ ముక్కలన్నీ వేపి అవి కూడా పక్కన పెట్టేసిన తర్వాత అల్లము వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే పట్టుకోవాలి.
ఇప్పుడు అంతేయా? మరి పచ్చి రూపాయలు చాలు.
మిక్సీలో పట్టుకొని ఆ ముక్కలు తీసేసిన తర్వాత ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే అందులో అయితే వేసేసి అవి బాగా కలపాలి. ఆ అల్లం వెల్లుల్లిపాయలో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయేలాగైతే గట్టి పెట్టి బాగా సిమ్లో పెట్టుకుని అయితే వేపాలి. వేపుకున్న తర్వాత ఒకసారి అసలు అడుగంటుకోకుండా వేపుకోవాలి. వేపుకున్న తర్వాత ఈ చికెన్ ముక్కలను అయితే నూనెలో వేపుకున్న ఆ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్లను అయితే వేసేసుకుని వేసుకున్న తర్వాత ఆ ముక్కలు అయితే బాగా ఆ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పట్టేలాగా అయితే ఈ చికెన్ ముక్కలను అయితే వేపుకోవాలి ఫ్రెండ్స్. ఈ వేగే లోపల ఇవంతా మిక్సీ పట్టుకుని ఇవైతే అడుగంటుకోకుండా చికెన్ ముక్కలకు బాగా కట్టేలాగా అయితే బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అయితే చికెన్ అన్ని ముక్కలన్నీ పట్టేసి ఇలాగైతే రెడీ అవుతాయి ఫ్రెండ్స్. ఈ రెడీ అయిన దాంట్లోనే కారం ప్యాకెట్ అయితే ఒకటైతే తీసుకోవాలి. మేమైతే ఆశీర్వాదం ప్యాకెట్ అయితే 10 రూపీస్ అయితే తీసుకొచ్చుకున్నాము. అదైతే కట్ చేసేసి ఈ ముక్కల్లోనైతే పోసేయాలి. ఇక మనం సిమ్లో నుంచి కట్టేసుకోవాలి. పొయ్యి కట్టేసుకుని వీటిలోనే ఈ కారం అయితే వేసేసుకుని సాల్ట్ కూడా కొంచెం అయితే వేసి కలుపుకోవాలి. సాల్ట్ అయితే వీడియోలో స్కిప్ అయిపోయింది, మీరైతే సాల్ట్ సరిపోయినంత వేసుకోండి ఫ్రెండ్స్. సాల్ట్ కూడా కారం వేసేసి ఆ గిట్టతోనైతే బాగా చికెన్ ముక్కలకి వాటికి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఈ ఇందాక వేపిన దాల్చిన చెక్క అవి అయితే వేసుకోవాలి. అవి వేసుకుని ఇంకా బాగా కలిపేసుకుని ఇక పొయ్యి మీద నుంచి అయితే దింపేసుకోవాలి ఫ్రెండ్స్. దింపిన తర్వాత ఆ స్టవ్ నుంచి కింద దింపేసిన తర్వాత ఆవాలు పొడి, మెంతి పొడి అయితే వేసుకోవాలి. అవి కూడా వీడియోలో స్కిప్ అయిపోయింది, మీరు అయితే వేసుకోండి ఫ్రెండ్స్. ఇంకండి ఇక ఇదైతే చల్లారబెట్టుకున్న తర్వాత నిమ్మకాయ రసం అయితే మళ్ళీ పోసుకోవాలి. మేమైతే 2 కాయలు నిమ్మకాయలు అయితే తీసుకున్నాం. ఫస్ట్ అయితే ఒక కాయ తీసుకున్నాం అని చెప్పి 3 కాయలు ఇలా తీసుకున్నాం. ఒక బౌల్లోనైతే వేసుకుని ఇలాగైతే స్టోర్ చేసుకుని ఒక 10 రోజులు ఊరిన తర్వాత తినేయవచ్చు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ చికెన్ పికిల్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye friends. రోజులు ఆగననే వాళ్ళు 2 రోజుల తర్వాత తింటే కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉండి టేస్ట్ అయితే కొంచెం టేస్టీ అయితే ఉంటుంది. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.